రైట్. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ చేంజెస్, ఈ రివైజేషన్ యాక్ట్కి సంబంధించి రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో బీజేపీ పైన ఏ విధంగా దెబ్బ కొట్టబోతుంది? ఎందుకు అని అంటే ఈసారి మేయర్ పీఠం కైవసం చేసుకున్న దిశగా బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది అంటున్నారు. ఈసారి మాదే మేయర్ అంటారు. ఈసారి ఖచ్చితంగా ఓడిపోవడానికి ఛాన్స్ లేదు, మేమే కొట్టబోతున్నాము హైదరాబాద్ గడ్డపై అంటారు. కాషాయ జెండా ఎలా చూడాలి?
డెఫినెట్గా ఈ బిల్లు వల్ల పేద ముస్లింలకి లాభం. ఈసారి ముస్లిం ఓటు బ్యాంక్ కూడా మాకు వస్తుంది.
ఎక్కడ? హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో
హైదరాబాద్ వస్తుంది. ఓల్డ్ సిటీలోనే కదా ఎక్కువ ముస్లిం సోదరులు ఉన్నది, వాళ్ళే మాకు ఓట్లు వేస్తారు.
మీరు ఇన్ని చేంజెస్ చేసినప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్స్లోనే మీకు వచ్చిన రిజల్ట్ కనిపిస్తోంది.
మాకు ఓటు బ్యాంక్ పెరిగింది కదా. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు సపోజ్ నాన్ ముస్లిం కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, నాన్ ముస్లిం, ముస్లిమేతర ముస్లింల జనాభా తక్కువ ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ కూడా బీజేపీకి ఏ స్థాయిలో అయితే గ్రోత్ ఉందో మీకు ఓల్డ్ సిటీలో కూడా అదే స్థాయిలో గ్రోత్ ఉంది.
ఓకే.
కాబట్టి మేము ఎక్కడ వెనకబడ్డాం? ఇప్పుడు ఓల్డ్ సిటీలో కనుక రాష్ట్రం అంతా మాకు ఇంప్రూవ్మెంట్ ఉండి మాకు ఓల్డ్ సిటీలో కనుక ఇంప్రూవ్మెంట్ లేదనుకోండి, మీరు ఆ మాట మాట్లాడాలి. కానీ మాకు రాష్ట్రం అంతా ఏ పర్సంటేజ్లో అయితే ఓటు బ్యాంక్ పెరిగిందో ఓల్డ్ సిటీలో కూడా అదే పర్సంటేజ్లో ఓటు బ్యాంక్ పెరిగింది కదా.
ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి అవకాశం లేదు. వెనకున్న బీఆర్ఎస్, ముందున్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా యాక్టివ్ అయ్యి ఎంఐఎం జెండా, ఎంఐఎం మేయర్ సీట్ని కైవసం చేసుకోబోతుంది అనే వాళ్ళకి బీజేపీ నుంచి యాజ్ ఎ స్పోక్స్ పర్సన్గా మీ ఆన్సర్ ఏంటి?
ఇప్పుడు వెనకున్న బీఆర్ఎస్, ముందున్న కాంగ్రెస్, ఇవి రెండు బూర్బుటాని దొంగలని వాళ్ళకి ముస్లింలకు కూడా అర్థమైంది. ఇవాళ వాళ్ళు కూడా ఎంఐఎం ఆధిపత్యం వల్ల మేము నష్టపోతున్నాం అనే దాంట్లో వాళ్ళు కూడా వచ్చినారు. ఇవాళ కామన్ పీపుల్ కూడా కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఇవాళ ఎంఐఎంను అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారు అనేటువంటి అందరికీ అర్థమైంది. సో భారతీయ జనతా పార్టీ వస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం జరుగుతున్నటువంటి అభివృద్ధిని వాళ్ళు చూస్తున్నారు. ఇవాళ ఇక్కడ కూడా చూడండి మీరు, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము 8 ఎమ్మెల్యే స్థానాలు, 8 ఎంపీ స్థానాలు, లేటెస్ట్గా రీసెంట్గా 2 ఎమ్మెల్సీస్, గతంలో సంజయ్ గారు ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్సీ వచ్చింది, అప్పుడు మేము జిహెచ్ఎంసీలో అన్ని సీట్లు వచ్చినాయి, ఎవరు ఊహించకుండా దాదాపు 48 సీట్లు
ఎమ్మెల్సీలు ఇప్పుడు అట్లీస్ట్ ఆ ఫిగర్ టచ్ అవుతుందా? ఆ కాన్ఫిడెన్స్ ఉందా?
మేము మేయర్ సీట్ని కైవసం చేసుకోబోతున్నాం.
బట్ రియాలిటీ అలా కనిపించట్లేదు ఆఫ్టర్ this amendment అని చెప్పి.
లేలే, మీకు రియాలిటీ మొన్న 2, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఒక టీచర్ ఎమ్మెల్సీ వస్తుందని ఎవరన్నా ఊహించినారా?
I'm particular GHMC elections I'm talking about.
మేము GHMC గురించే చెప్తున్నాను మీకు. మీరు చూడండి, రేపటి నాడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూడా హైదరాబాద్ది మేము గెలిచినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
మీరు కొట్టబో కానీ ఖచ్చితంగా గెలుస్తామని చెప్పట్లేదు.
అంటే నేను I'm not a astrologer కదా, అంటే మనం ఖచ్చితంగా గెలుస్తాం అనేది మనం చెప్పలేము ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఎవరు కూడా. ఈవెన్ మోడీ గారు పోటీ చేసినా ఎవరు పోటీ చేసినా కూడా అది ప్రజల ఆశీర్వాదం.
ఎందుకంటే ఈ స్థాయిలో చట్ట సవరణలు చేసుకుంటూ ఇంత పెద్ద సెన్సేషనలిజం తెరదీసిన పార్టీకి వన్ సైడెడ్గా మద్దతు రావాలి.
వస్తుందేమో, wait and see, let's wait and see.
Right. So okay, ఏం జరుగుతుంది? ఇంకా మరికొన్ని రోజుల్లో తమిళనాడు ఎలక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. సౌత్లో బీజేపీ పాకవేయాలని ప్రయత్నాలు ఒకవైపు, అక్కడ అన్నామలై రిజైన్ని ఎలా చూడాలంటారు?
చెప్పినారు కదా, వారి టర్మ్ అయిపోయింది కాబట్టి వారు రిజైన్ చేశారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఒక సిస్టమ్ ఉంటుంది, ఇది కుటుంబ పార్టీ కాదు. ఒక టర్మ్ ఒక 2 సంవత్సరాలు ఒకరికి అవకాశం ఇస్తారు, కాకపోతే ఒక 5 నెలల్లో 6 నెలల్లో అటు ఇటు ఉంటుంది. తర్వాత డెఫినెట్గా ఇంకొక కొత్త అధ్యక్షులు రావాల్సిందే, ఎవరున్నా రావాల్సిందే, మారాల్సిందే. కాబట్టి డెఫినెట్గా వారి టర్మ్ అయిపోయింది, వారు రిజైన్ చేశారు.
బట్ సౌత్తో కంపేర్ చేసినప్పుడు నార్త్తో చాలా పొలిటికల్ అఫిలియేషన్స్, చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది పొలిటికల్ సిస్టంలో. సౌత్లో ఒక వ్యక్తిని చూసి ఒక లీడర్గా ఎమర్జ్ అయిన లీడర్కి మద్దతు తెలపటం, వాళ్ళని చూసి పార్టీని గెలిపించడం అనేది మనకి చరిత్ర చెప్తున్న సాక్ష్యం. ఇక్కడ అఫ్కోర్స్ రేవంత్ రెడ్డి గారు, అఫ్కోర్స్ కేసీఆర్ గారు, అఫ్కోర్స్ కాంగ్రెస్లో రాజశేఖర్ రెడ్డి గారు హయ్యం, ఇలా మనం చూస్తూ వచ్చాం. మీకు తెలుసు, మీ పార్టీ జాతీయ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఎంత హైప్ క్రియేట్ చేశారు రాష్ట్రంలో, ఆయన ఉన్నప్పుడు పార్టీ ఎంత యాక్టివ్గా ఉంది అనేది కూడా మీరు చూసారు. ఈ రీసెంట్గా ఇప్పుడు ఎలక్షన్స్ ముందు అన్నామలై రిజైన్ అనేది అది నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయదా సౌత్లో?
అట్లా ఏముండదు, అవన్నీ అపోహలే ఉంటాయి తప్ప అట్లా ఏముండదు. వారి టర్మ్ అయిపోయింది, వారిని మారుస్తారు. ఇప్పుడు సంజయ్ గారిని మార్చారు, మారిస్తే వారిని తీసుకుపోయి సెంట్రల్ మినిస్టర్ చేశారు, దేశానికి వారి సేవలను ఉపయోగించుకుంటున్నారు, అంతే కదా. ఇప్పుడు అన్నామలై గారిని వారి టర్మ్ అయిపోయింది, వారి సేవలు ఇంకో రకంగా వాడతారు.
సంజయ్ గారు తెలంగాణ బీజేపీ అధికారంలోకి వచ్చేది పోయింది సంజయ్ గారు లేకపోవడం వల్ల అంటున్నారు.
సరే, అంటే నేనేమంటున్నాను అని అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని జరుగుతాయి. సో వాటికి ఏదైనా కారణం అయ్యుండొచ్చు. కానీ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కార్యకర్తలుగా మేమందరము కూడా డెఫినెట్గా పార్టీ నిర్ణయానికి తలొగ్గి పనిచేయవలసింది.
So how is about groupism in Telangana BJP?
అసలు ఏమైనా గ్రూప్ ఉంటే కదా,
<laughs> మీరు అలా చెప్పాలి, మేము ఇలా అడగాలి, ఓపెన్గా చెప్పండి.
ఓపెన్గా చెప్తున్నాను, ఏ గ్రూప్ లేదు.
<laughs> ఈటల గారి వర్గం, సంజయ్ గారి వర్గం, కిషన్ రెడ్డి గారి వర్గం, ఒకవైపు రాజాసింగ్ గారి అసంతృప్తి, అసమ్మతి ఆయన కొనసాగిస్తూనే ఉన్నారు. ఎక్కడ కట్టడవుతుంది? ఎవరు దాన్ని సద్దుమణిగిస్తున్నారు?
అది స్వేచ్ఛ కదా, అది ప్రజాస్వామ్యం.
అది కాంగ్రెస్ చెప్తుంది, బీజేపీకి కాదు. ఇప్పుడు అన్వయించుకునే.
బీజేపీలో కూడా ప్రజాస్వామ్యం ఉంటుంది. మా అసలు అత్యంత ఎక్కువ ప్రజాస్వామ్యం ఉన్నదే పార్టీయే మాది.
ఓ.
ఏ కార్యకర్తనా ఏదైనా కావచ్చు, అది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుందా? గాంధీ కుటుంబం కాకుండా ఎవరినైనా పెత్తనం చేసే కుర్చీలో కూర్చోబెట్టమని కూర్చోమనండి. పివి నరసింహారావు గారు కూర్చున్నందుకు వారి అంత్యక్రియలు కూడా ఢిల్లీలో జరగకుండా అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుందా? బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, కేటీఆర్ కాకుండా వాళ్ళ కుర్చీల్లో రాష్ట్ర అధ్యక్షుడు, వాళ్ళ జాతీయ అధ్యక్షుడు, ఇప్పుడు జాతీయ పార్టీ కదా, వాళ్ళ జాతీయ అధ్యక్షుడు సీట్లో వేరే వాళ్ళని కూర్చోబెట్టమనండి, సాధ్యమవుతుందా?
ఎందుకు చేయొచ్చేమో వాళ్ళు కూడా.
చేయమనండి, చేయమనండి, చూద్దాం. కానీ బీజేపీ అట్లా కాదు, ఎవరైనా ఏదైనా కావచ్చు, ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు, మా అభిప్రాయాలని వ్యక్తం చేయొచ్చు. దానికి గ్రూపిజం అని పేరు పెడితే ఎట్లా? మేము ప్రజాస్వామ్యం అంటున్నాం.
నాయకత్వ సమన్వయ లోపం వల్లనే తెలంగాణ స్టేట్ బీజేపీ ఎక్కడో ఉండాల్సింది ఇలా నిర్వీర్యంగా లేదంటే కొంచెం కార్యకర్తలకి దూరంగా ఒక స్పోర్టివ్నెస్ లేకపోవటం వల్లనే ఇబ్బందులు పడుతుంది అనేది మీ పార్టీ పైన, మీ పార్టీ ప్రధాన నాయకుల పైన ఉన్న అలిగేషన్. దాన్ని ఎలా చూడాలి?
అసలు కార్యకర్తల దగ్గరికే మేము పోతున్నాం,
మీ దగ్గర కార్యకర్తలు రావట్లేదు.
రావాల్సిన అవసరం ఏముంది అంటున్నాను నేను. ఇప్పుడు పార్టీ నాయకులు పై స్థాయి నుంచి, రాష్ట్ర అధ్యక్షుల స్థాయి నుంచి జిల్లా అధ్యక్షుల వరకు ప్రతి ఒక్కరు కూడా లోకల్గా కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. కార్యకర్తలను ఆఫీసుల చుట్టూ తిప్పుకోవాలనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కాదు.
ఓకే.
నాయకులే వెళ్ళాలి. ఇప్పుడు నెలకు ఒక్క ప్రోగ్రాం పెడతారు కంపల్సరీ, ప్రతి ఒక్కరిని కూడా రాష్ట్ర అధ్యక్షుల వారితో సహా కింది స్థాయి బూతులకు కూడా పంపిస్తారు. ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతోటే మాట్లాడమంటారు. మా నాయకులు ఏదన్నా ఊరికి వెళ్తే వెళ్ళి కార్యకర్తల ఇళ్లల్లో బస చేస్తారు. హోటల్స్లో బస చేయడం అనేటువంటి చాలా తక్కువ.
ఓకే.
కార్యకర్తలే ఆ కల్చర్ భారతీయ జనతా పార్టీలోనే ఉంది. అంటే కార్యకర్తలతో మమేకమయ్యి ప్రజలతో మమేకమై ఉండే పార్టీయే భారతీయ జనతా పార్టీ.
Okay, right. రాష్ట్రంలో సన్న బియ్యానికి సంబంధించి సరఫరా జరుగుతూ ఉన్నప్పుడు 37 రూపాయలు కేంద్రానికి మోదీ గారి ఫోటో పెట్టాలి అక్కడ అని సంజయ్ గారు లాంటి లీడర్ ఇంతకుముందు మాట్లాడిన మాట ఎందుకు జనాల్లోకి అంత పెద్ద ఎత్తున తీసుకెళ్ళలేకపోయారు? సంజయ్ గారు అన్న మాటని ఇక్కడున్న నాయకులు కావచ్చు, మీ యాడ్స్ కావచ్చు, ఆ దిశగా ఎందుకు వెళ్ళలేదు?
ఎందుకు వెళ్ళలేదంటే డెఫినెట్గా చేస్తున్నాము. ఇవాళ కిషన్ రెడ్డి గారు కూడా పిలుపునియటం జరిగింది. సన్న బియ్యం వండేటటువంటి ఇళ్లల్లోకి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వెళ్ళి వాళ్ళ ఇళ్లల్లో భోజనం చేసి ఇది మోడీ గారి బియ్యం అని చెప్పి రావాలి, ప్రతి రేషన్ షాప్ దగ్గర కూడా ఆ పోస్టర్ పెట్టాలి అని చెప్పేసి ఒక పిలుపునిచ్చారు. మా కార్యకర్తలంతా కూడా కింది స్థాయిలో చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి రేషన్ షాప్ దగ్గర కూడా అవన్నీ కూడా యాక్టివ్గా అవన్నీ కూడా జరుగుతున్నాయి.
రైట్. ఫైనల్లీ rani rudrama గారు, ఓపెన్గా ఒకటే క్వశ్చన్, దానికి స్ట్రైట్ ఆన్సర్ చేయాలి.
రైట్, ఏ ప్రామిస్.
ప్రామిస్?
ఏం వంకర టింకర లేకుండా చెప్తాను.
పక్కా ప్రామిస్.
ప్రామిస్.
కొత్త బీజేపీ అధ్యక్షుడు ఎవరు?
తెలియదు నాకు,
లేదు లేదు, ఖచ్చితంగా ఓపెన్గా చెప్పాలి ఇది.
నేను ఒట్టేసి చెప్పాను, తెలియదు నాకు,
మీరు ఎవరని అనుకుంటున్నారు? మీరు ఎవరని అనుకుంటున్నారు?
తెలియదు.
ఎవరు వస్తే బాగుంటది స్టేట్ బీజేపీకి అనుకుంటున్నారు? What is your assumption?
A BJP కార్యకర్త వచ్చినా ఒక కార్యకర్తగా నేను పనిచేస్తాను.
ఏ బీజేపీ
ఏ బీజేపీ కార్యకర్త రాష్ట్ర అధ్యక్షులైనా ఒక కార్యకర్తగా నేను పనిచేస్తాను.
అంటే కార్యకర్తలు రాబోతున్నారా? కార్యకర్తల నుంచి ఒకరు ఎన్నుకోబోతు
ఏ నాయకుడు కూడా కార్యకర్తే కదండి. ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారైనా కార్యకర్తనే, మాకు బండి సంజయ్ గారైనా కార్యకర్తనే, అక్కడ కూర్చున్నారు మా జనరల్ సెక్రటరీ గారు ప్రదీప్ గారైనా కార్యకర్తనే, వీళ్ళంతా కూడా బీజేపీ కార్యకర్త. నరేంద్ర మోడీ గారు కూడా కార్యకర్త.
ఏ సామాజిక వర్గం నుంచి ఎవరు?
ఎవరైనా పర్లేదు, బీజేపీ కార్యకర్త ఎవరైనా పర్లేదు.